హాయ్ అందరికీ, welcome to Ammu chinna Vantillu. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. పిల్లలకి త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారని సెకండ్ సాటర్డే రోజు శ్రీశైలం వచ్చామని చెప్పాం కదా. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంకా సండే మార్నింగ్ లేసి మామూలుగా అయితే నైట్ మా వారు ఫోర్ థర్టీకి ఫోర్కి అట్లా అలారం పెట్టు అని నాకే చెప్పారనమాట. నేను అలారం పెట్టాను నా ఫోన్లో, కానీ అది పొద్దున్నకి మోగలేదు. ఇంకా పొద్దున్నే అయితే మా వారితో సుప్రభాతాలు అయితే పెట్టించుకున్నా. ఇంకా మా నాన్న ఐదున్నరకి అట్లా లేచి మమ్మల్ని లేపినారనమాట. ఇంకా అప్పుడు దేవుడికి వెంట్రుకలు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ మేము నేను అమ్ములు కత్తిరిస్తామన్నమాట, మూడు కత్తెరలు. వీళ్ళు ముగ్గురు మాత్రం గుండు చేపించుకుంటారనమాట.
నంద్యాలకు తీసుకోవాలంట. మన ఇంటి దగ్గర ఎట్లా ఉన్నాయి కదా బ్లాక్వి. అదిగో వస్తుంది, నీకోసమే వస్తుంది చిన్నోడు.
ఇందాక కుక్కని చూసారు కదా, సేమ్ అలాంటి కుక్కలే మా ఇంటి దగ్గర మూడు ఉన్నాయన్నమాట. సేమ్ కలర్లో సేమ్ సైజులో అట్లాంటివే. ఇంకా ఇదైతే మా సత్రం కాడ నుంచి మేము ఇక్కడ దాకా వచ్చేదాకా మమ్మల్ని ఫాలో అవుతూ వస్తూ ఉందన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ కళ్యాణ కట్టకైతే వచ్చేసినాము. ఇంకా మా వారైతే టికెట్స్ అదే టోకన్స్ టికెట్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు.
తీసుకో అమ్ములు.
ఇంక ఇక్కడైతే నేను అమ్ములు మూడు కత్తెరలు అయితే ఇచ్చేసినాము. చాలా ఫాస్ట్గా అయితే కట్ చేసిందామా. మామూలుగా అయితే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు స్టార్టింగ్ ఇక్కడ పునికే నుంచి కట్ చేసినారనమాట. త్రీ ప్లేసెస్లో మూడు కత్తెరలు చేసింది. ఈమె చివర జడ చివరిలో కట్ చేసింది. ఇంకా మా ఆయన అయితే మాకు బ్లేడ్స్ ఇస్తున్నాడు. చిన్ను అంటున్నాడు, మీరు కత్తెరలు కదా ఇచ్చేది, మీకెందుకు బ్లేడ్స్ అని అడిగాడు. చిన్ను నాన్న తల తడుపుకోవడానికి వెళ్ళినారనమాట. తల తడుపుకుంటేనే చేస్తారంట. ఇంకా బయట వాటర్ ట్యాప్స్ ఉంటే వెళ్ళినారు తల తడుపుకోవడానికి. మా ఆయన వీళ్ళిద్దరికన్నా ముందు అయితే వెళ్ళి వచ్చాడు తల తడుపుకొని. టికెట్స్ ఇచ్చారు కదా, ఆ టికెట్స్ మీద నెంబర్స్ ఉంటాయి అన్నమాట. ఆ నెంబర్స్ ఉన్న చోట మాత్రమే చేస్తారు, ఎక్కడంటే అక్కడ చేయరనమాట. ఏ నెంబర్ దగ్గర అంటే ఆ నెంబర్ దగ్గర. మా ఆయన టికెట్ నెంబర్ దగ్గర అయితే ఎవ్వరు లేరు, ఇంకా తొందరగా అయితే చేయించుకున్నాడు. కానీ చిన్ను నాన్న టికెట్స్ మీద నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ దగ్గర అయితే ముగ్గురు నలుగురు ఉండినారనమాట. ఇంకా వీళ్ళిద్దరికైతే లేట్ అయిపోయిందనమాట గుండు చేసేసరికి, గుండు చేయించుకునేసరికి. చిన్నపిల్లలకి పుట్టెంటికలు తీస్తారు కదా, వాళ్ళకి ఫస్ట్ టైం కదా, పిల్లలైతే ఎంతలా ఏడుస్తున్నారంటే అంత ఏడుస్తున్నారు. మా చిన్ను కూడా చిన్నప్పుడు పుట్టెంటికలు తీసే టప్పుడు భలే ఏడ్చినాడు అనమాట. మళ్ళీ సెకండ్ టైం థర్డ్ టైం అయితే ఏమీ ఏడ్చలేదు. ఇంకా ఈసారి అయితే గుండు అసలు నేను చేపించుకోనమ్మా అని నిన్న కార్లో డిస్కషన్ అనమాట. ఏం లేదు చేపించుకోవాల్సిందే అని చెప్పిన అనమాట. అంటే స్కూల్లో కామెంట్ చేస్తారంట గుండు గుండు అని, ఎవరు ఏమనర్లే, ఏమన్నా అంటే మేడంకి చెప్పు అని చెప్పినాను.
చిన్న పుట్టిన పిల్లలు అయితే ఎత్తుకోవచ్చు, పంది పిల్లలు ఎక్కువ ఎట్లా ఎత్తుకుంటావు?
నాన్న ఈయన అక్కడే కళ్యాణకట్ట దగ్గర స్నానం చేసి రెడీ అయిపోయారు. బయట వాటర్ ట్యాప్స్ ఉన్నాయని చెప్పాను కదా, అక్కడ స్నానం చేశారు. చాలామంది అక్కడే స్నానాలు చేసి రెడీ అవుతుంటారనమాట. నేను రూమ్ నుంచి వచ్చేటప్పుడు వీళ్ళకి బట్టలు తీసుకొచ్చింటే, మామూలుగా అయితే మేము కూడా అమ్ములు నేను అందరం కలిసి అక్కడే వాటర్ ట్యాప్ కిందనే స్నానం చేసి, లేడీస్కి పక్కన రూమ్ ఉంటుందన్నమాట సపరేట్గా, అక్కడ బట్టలు మార్చుకొని ఇంకా డైరెక్ట్గా అయితే దర్శనానికి వెళ్తాము. కాకపోతే ఈసారి మా ఆయన వద్దులేండి మీరు రూమ్కి వచ్చి స్నానం చేదురులే అని చెప్పారనమాట. ఇంకా చిన్ను కూడా ఆయనకు కూడా తీసుకెళ్ళింటి అనమాట బట్టలు, మీరు చెయ్యరు కదా ఇక్కడ, నేను కూడా రూమ్లోనే చేస్తాను స్నానం అని. ఇంకా ఆయన అయితే అక్కడ చేయలేదు. ఇంకా మేమైతే ఇక్కడ రూమ్కి వచ్చిన తర్వాత స్నానాలు చేసి బయలుదేరుతాము. మా నాన్న చెప్పినాడు ఇంకా మాది రెడీ అయిపోయి మేము రెడీ అయిపోయాము, మీదే లేటు, త్వరగా రెడీ అవ్వండి అని చెప్పేసి. కళ్యాణకట్టకి వెళ్ళేటప్పుడే హోటల్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి అనమాట. ఇడ్లీ అవన్నీ చేస్తున్నారు. అమ్ములు అయితే అమ్మ ఆకలి అవుతుంది అనింది. దర్శనం వెళ్ళ వెళ్ళొచ్చిన తర్వాతనే అని చెప్పాను అనమాట. ఇంకా అప్పుడు ఎన్నైనా తింటా మీరేమనకూడదంటే సర్లే అమ్మ అని చెప్పాను. ఇట్లా బయటకు వస్తే వీళ్ళకి భలే ఆకలి అవుతుంది అనమాట ఇంట్లో ఉండే కన్నా. ఇంకా ఎప్పుడు దర్శనానికి ఏం తినకుండానే వెళ్తామన్నమాట. దర్శనం అయి వచ్చిన తర్వాత టిఫిన్ అయితే చేస్తాము. ఇంకా రూమ్కి అయితే వచ్చినాము. మా అత్త అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా మా ఆయన ఇంకా తొందరిస్తూ ఉన్నాడు త్వరగా రెడీ అవ్వండి అని. మేము స్నానాలు చేసి రెడీ అవుతుంటే, అంటే పెద్ద రెడీ అవ్వడం అంటే రెడీ అవ్వడం కాదు, స్నానం చేసి చీర కట్టుకొని ఊరికే జడ కూడా వేసుకోలేదు, ఇంకా తల తడిగా ఉంది కదా, ఊరికే హెయిర్ క్లిప్ ఒకటి పెట్టేసుకున్నాం. మా ఆయన అయితే త్వరగా త్వరగా అని ఎంత తను అసలు ఉండ ఇంకా ఏదైనా త్వరగా అయిపోవాలంతే. ఇంకా అంటే తొందరగా దర్శనం చేసుకొచ్చుకుంటే డ్యామ్కి అలా పోయొద్దాము కానీ అన్నట్టుగా తొందరిస్తున్నాడు అనమాట. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్ అయితే మేము రూమ్లోనే పెట్టేసి వెళ్ళినాము. ఇంకా మా ఆయన తీసుకొని రావడం వద్దు, తీసుకెళ్ళడం వద్దు అని చెప్పినాడు. అక్కడ ఎక్కడో ఫోన్ పెట్టాలా, మళ్ళీ దానికోసం గంటలు గంటలు లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మేము స్నానాలు చేసి రెడీ అయిన తర్వాత ఇంకా ఫోన్ అయితే రూమ్లోనే పెట్టేసి దర్శనానికి వెళ్ళింటిమన్నమాట. ఇంకా అందుకే దర్శనంకి వెళ్ళేవి అవి ఏమీ షూట్ చేయలేదన్నమాట నేను. మేము ఇక్కడ దర్శనం అయిపోయాక సత్రానికి వచ్చి ఒకటిన్నర ఆ టైంలో భోంచేస్తున్నాం అన్నమాట. మాకు దర్శనం చాలా లేట్ అయింది. మేము రూమ్ నుంచి సిక్స్ ఫార్టీ ఫైవ్కి అట్లా బయలుదేరినాం అనమాట. క్యూలోకి వెళ్ళేసరికి సెవెన్ ఫిఫ్టీన్, ఇంకా మమ్మల్ని సెవెన్ థర్టీకి అట్లా రూమ్లో వేసి పెట్టినారనమాట. సెవెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ దాకా మమ్మల్ని రూమ్లో పెట్టి లెవెన్ థర్టీకి అయితే దర్శనానికి పంపించినారు. అక్కడ అభిషేకాలు అయితే జరుగుతున్నాయంట, అందుకే అంతసేపు అయితే మమ్మల్ని రూమ్లో పెట్టినారు. మామూలుగా అయితే మేము సెవెన్ థర్టీకి వెళ్ళాం కదా, అప్పటి నుంచి ఇంకా వస్తూనే ఉన్నారు కదా జనాల్ని. ఆ సెవెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ దాకా వచ్చిన జనాలని అందరినీ ఒక్కటేసారి దర్శనానికి అయితే లోపలికి వదిలినారనమాట. అసలు ఎంత కిక్కిరిసిగా ఉండిందంటే అంత కిక్కిరిసిగా ఉండింది. అసలు దొబ్బుకొని దొబ్బుకొని చాలా, అసలు ఎప్పుడు ఇట్లా జరగలేదన్నమాట. మామూలుగా అయితే మేము త్వరగా వెళ్తున్నాం కదా, త్వరగా దర్శనం అయిపోయి బయటకు వస్తామేమో అనుకున్నాము. ఈసారి అయితే అసలు ఎంత లేట్ అవుతుందని అస్సలు అనుకోలేదు మేము. ఇంకా మాకి దర్శనం అయిపోయి బయటకు వచ్చి రూమ్కి వచ్చేసరికి వన్ అవుతుండిందనమాట టైము, భోంచేసే టైం అవుతుండింది. అంటే మాకి రూమ్లో ఒకసారి పొంగల్ పెట్టినారు, మళ్ళీ ఇంకొకసారి జీరా రైస్ అవి పెట్టినారు. ఇంకా తిన్నాము, ఇంకా ఆకలి అవుతుంది తప్పదు కదా. ఇంకా పిల్లలైతే ఇంకా మామూలుగా అయితే దోశ అవి తినాలని ఆశగా ఉండింది అమ్ములుకి. ఈ పొంగలి జీరా రైస్ అన్న తినమ్మ, కొంచెం ఆకలిగా ఉంటుంది మనం బయటికి పోయేసరికి అంటే, లేదు నేను దర్శనమై బయటికి వెళ్ళిన తర్వాతనే నేను దోశ అవి తింటాను, నేను తినను, పులిహోర ఏమన్నా పెట్టొచ్చు కదా ఇవేనా అంటే, బయటికి వెళ్ళిన తర్వాత ప్రసాదం పులిహోర పెడతారమ్మా, ఇక్కడైతే ఏం పెట్టరు అని చెప్పినాను. ఇంకా మేము బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అలా అవుతుంది, ఇంకా అప్పుడు ఏం టిఫిన్ తింటాము అని చెప్పేసి ఇంకా రూమ్కి వచ్చేసరికి భోజనాలు స్టార్ట్ అయ్యిందన్నాయి అనమాట. ఇంకా భోంచేసి అయితే రూమ్కి వచ్చినాము. ఇంకా సత్రంలో భోజనంలోకి ఏమేమి పెట్టారంటే కేసరి, సొరకాయ కూర, పప్పు, అలాగే పచ్చడి, అన్నం, సాంబార్, ఇంకా మజ్జిగ పెట్టారనమాట. మాకు ఫుల్గా ఆకలి అవుతూ ఉండింది కదా, ఇంకా చాలా టేస్టీగా ఉండింది అనమాట. బాగా కడుపు నిండా అయితే తిన్నాము. అంటే మాకు అక్కడ రూమ్లో కేస్ అది జీరా రైస్ పొంగల్ పెట్టినామా పెట్టినారని చెప్పినాను కదా, ఊరికే కొద్ది కొద్దిగానే పెట్టినారనమాట. ఇంకా ఫుల్గా ఆకలి అవుతుందంటే బాగా మంచిగా తిన్నామన్నమాట, కడుపు నిండా అయితే తిన్నాము. రూమ్కి వచ్చిన తర్వాత వీళ్ళు స్నానాలు చేసి వచ్చినాక టవల్ అవన్నీ ఉన్నాయి కదా, తడిగా ఉంటే అవన్నీ ఆరేసి వెళ్ళింటిమన్నమాట. ఇంకా అవన్నీ సర్దుకొని అయితే ఇంకా మేము బయలుదేరుతున్నాము డ్యామ్ దగ్గరికి. మామూలుగా అయితే డ్యామ్ గేట్లు తెరవలేదు కదా, ఏం వద్దులే అని చెప్పినాడు మా ఆయన. చిన్ను మాత్రం లేదు నాన్న పోవాల్సిందే, వెళ్దాం వెళ్దామని మొండికేస్తే ఇంకా డ్యామ్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. ఇంక ఇక్కడ నాన్న ఈయన సత్రంలో ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి మేము రూమ్ కాల్ చేసాము అని కీస్ అయితే ఇచ్చేసి వస్తున్నారు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే సత్రం బయట మగ్గం ఉంటుందన్నమాట, బట్టలు నేసే మగ్గము. మేము పద్మశాలులం అనమాట, మా వృత్తి బట్టలు నేసేదే అనమాట. ఆ మగ్గంని అయితే మీకు చూపిస్తున్నాము. దీని మీద బట్టలు నేస్తారు. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూస్తారని చూపిస్తున్నాను. ఇది కరెంటు మగ్గం అనమాట. మామూలుగా అయితే నాకు వీడియో తీసే ఆలోచన లేదనమాట, ఊరికే వెళ్ళిపోతూ ఉండింటే అమ్ములే చెప్పింది, అమ్మ దీన్ని చూపించచ్చు కదా వీడియోలో మీ వాళ్ళకి అని చెప్తే నేను అప్పుడైతే వీడియో తీసి చూపిస్తూ ఉన్నాను.
మూడు.
ఏం వద్దమ్మా.
ఇవి మా సత్రం పక్కన షాప్స్ అన్నమాట. అన్నీ కొండ మీద దొరుకుతాయి కదా ఆయుర్వేదిక్ మూలికలు, అవన్నీ పెట్టి అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ కుంకుడుకాయలు చాలా లావుగా ఉండిన్నాయి. దగ్గరికి కెమెరా పెట్టి చూపిద్దాం అనుకున్నా గుర్తులేదు ఎంతనో, మళ్ళీ ఇంకా మేమైతే తీసుకోలేదులేండి.
ఏ వెనక కూర్చోరా, వెనక కూర్చో, మళ్ళా కూర్చో. నువ్వు ఎక్కువ నాకలే ఉండు ఉండు ఉండు. నేను కూర్చోనా? నువ్వు నా మీద పడి వెళ్ళాడుతావు.
ఏ చిన్ను వెనకాల కూర్చుందులే నువ్వు.
రైట్, అది ఎత్తొచ్చాను.
దాంట్లో ఎవడు లేడు. రైట్ రైట్ అంట, రైట్ రైట్.
వచ్చేది గాలి వస్తుంది, ఇక్కడ గాలి తగ్గుతుంది. రన్నింగ్లో కాదు, నల్ల గాలి వస్తుంది. చీరాల మార్కాపురం శ్రీశైలం ముందు చీరాల ఉంది.
మధ్యం
మా సత్రము గుడికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా, ఈ దారిలో నుంచే గుడికి వెళ్ళేది. అక్కడ మీకు గోపురం అది కనిపిస్తుంది కదా.
నమ శివాయ నమ శివాయ.
శ్రీశైలం పోయినా పోయినట్టే లేదు తెలుసా. శివలింగం ఎంతమ్మా? ఎంత ఇంత ఉంది శివలింగం.
అవును చిన్నగా.
పిల్లలకైతే దేవుణ్ణి చూసినా కానీ చూసినట్టే లేదంట మా అమ్ములుకి. ఇంకా మా చిన్ను అయితే వచ్చేటప్పుడు కూడా ముందర కూర్చున్నాడు, ఇప్పుడు కూడా ముందర కూర్చోవాలని ఏడ్చి మరీ అయితే ముందరనే కూర్చున్నాడు మా నాన్న దగ్గర. ఈసారి దర్శనం అంత బాగా జరగలేదన్నమాట, మాకు తృప్తిగా లేదు, అసంతృప్తితోనే వెళ్తున్నాము. మామూలుగా అయితే హాలిడేస్ కదా అన్నట్టుగా వచ్చినాము. అంటే మా నాన్న అన్నాడు, నీకు ఒక్కదానికే హాలిడేసే అమ్మ, అందరికీ హాలిడేసే కదా, ఇంక ఇట్లనే జనాలు ఉంటారు, కాకపోతే అభిషేకాలు కూడా ఇంకా హాలిడేస్ ఉన్నప్పుడు అట్లా పెట్టించుకుంటారు అని చెప్తున్నాను.
వచ్చాయి.
కోటనా ఎక్కడ?
శివాజీ కోట ఉంది అక్కడ లోపల, లోపలికి ఉంది శివాజీ కోట. నేను చిన్నప్పుడు నందు మామ పుట్టింటికలప్పుడు
మళ్ళీ డబ్బులు కట్టాలా పోయేటప్పుడు?
శివాజీ కోటకు వచ్చినావా?
లేదులే,
అది ఎట్టుంటుందమ్మా?
ఎట్లా ఉంటుంది కోట అంటే
ఏందో వేసినారే దీని మీద.
గుడి బ్యాక్ సైడ్ శివాజీ కోట ఉంటుందన్నమాట. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చింది. అంటే బాబాయ్ వాళ్ళ బాబుకి పుట్టెంటికలు తీపిస్తుంటే, అంటే బాబాయ్ వాళ్ళు ఇక్కడే శ్రీశైలంలో ఉంటారు, అంటే సున్నిపెంటలు అనమాట, మా నాన్న వాళ్ళ తమ్ముడు. అప్పుడు ఒకసారి వచ్చినప్పుడు చూసామన్నమాట, తీసుకెళ్ళినారనమాట. పాతాళ గంగ, శివాజీ కోట, ఇంకా అవన్నీ బాబాయ్ తీసుకెళ్ళినాడు అనమాట. అప్పుడు చూపించినాడు. మేము ఎప్పుడు శ్రీశైలం వచ్చినా సున్నిపెంటకి వెళ్తామన్నమాట. దర్శనానికి వచ్చినప్పుడల్లా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తాము. మామూలుగా అయితే ఇప్పుడు లేరు, అంటే ఉన్నారు కానీ పాపకి జాబ్ వచ్చింది, హైదరాబాద్లో జాబ్ చేస్తుంది అనమాట. ఇంకా పాపతో పాటు పిన్ని అయితే వెళ్ళింది అక్కడికి. ఇంకా బాబు అయితే బీటెక్ చదువుతున్నాడు, లాస్ట్ ఫైనల్ ఇయర్ అనమాట, చెన్నైలో చదువుతున్నాడు. ఇంకా బాబాయ్ అయితే ఇక్కడే ఉంటాడనమాట. ఇంకా అప్పుడప్పుడు హైదరాబాద్కి వెళ్తూ ఉంటాడు. ఈరోజు సండే కదా, ఏదో పని మీద ఊరికి వెళ్ళినాడు అనమాట. ఇంకా అందుకే అయితే వెళ్ళలేదు మేము మా మా బాబాయ్ వాళ్ళ ఇంటికి.
ఇంకా డైరెక్ట్గా అయితే డ్యామ్కి వచ్చినాము. ఇంకా డ్యామ్కి వచ్చేటప్పుడు ఇంకా పిన్నినో బాబాయ్ ఎవరో ఒకరు వస్తారనమాట. మామూలుగా ఇప్పుడు కూడా మేము వేస్ట్ అయితే రావడం. గేట్లు ఏం తెరిచిలేరు కదా, గేట్లు తెరిచి ఉంటే అట్లా చూడడానికి సరదాగా అనిపిస్తుంది. గేట్లు ఏం తెరిచిలేరు. ఏమంటే చిన్ను మొండి చేస్తున్నాడని మాత్రం అయితే వస్తున్నాము చూపిద్దామని అంతే.
అది పోవచ్చా? కరెంట్ నుంచి వస్తుంది. అయితే గోపురం నుంచి ఇది కాదా?
కాని రాదు, అది ఓపెన్ నుండి కూడా కాని రాదు.
ఎందుకట్లా?
ఈ పైన ఉండేటువంటి మోటార్లు మోటార్లు పెట్టారు. గేట్ ఎత్తినప్పుడు మోటార్లు నీళ్ళు వచ్చాయి గేట్లో. పది గేట్లు, ఒకటి రెండు.
మనం స్నానం చేయాలంటే ఆడికి పోయేది.
స్నానం చేయాలంటే అవతల పోవాలి.
అదే గుడి మాదిరిగా ఉన్నాయి.
గుడి గుడి కాదు, అవతల పొద్దున్న అవతల పోతున్నారు. ఏం సామాన్లు పెద్ద పెద్ద సామాన్లు కొన్నారు.
మేమేం సామాన్లు కొనుక్కున్నాం, లేకపోతే అన్నం తిన్నాక బరువు ఎక్కినామా? అది నువ్వు పై పైకి ఎక్కేయడంలో బరువు అనిపించింటారు.
నేనే కడుపు ఖాళీ లేకుండా తింటూనే ఉండవు.
డ్యామ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళలేదు ఈయన. పైనుంచి వ్యూ కనిపిస్తుంటే అదొకటి చూపించుకొని ఇంకా బయలుదేరినాము. ఇంకా అక్కడి నుంచి వస్తుంటే మా ఆయనకు బండి అయితే బరువు అనిపించిందంట కారు. ఇంకా ఇప్పుడైతే శిఖరం దాకా వచ్చినాము. అంటే డ్యామ్కి వెళ్ళేటప్పుడే సాక్షి గణపతికి బయట నుంచి దండం పెట్టుకొని బయలుదేరేసామన్నమాట. ఇంకా ఇక్కడికి శిఖరం దగ్గరికి వచ్చాక కారు బరువు తగ్గిందనమాట. అంటే ఏసీ ఉండిందనమాట. ఏసీ ఉన్నందుకు లోడ్ ఎక్కువయ్యి కారు బరువు అనిపించింది ఆయనకి. ఇంకా శిఖరం దగ్గరికి వచ్చినాక మేము ఏసీ ఆపేసి విండోస్ ఓపెన్ చేసామన్నమాట. అప్పుడు ఇంకా కారు ఫ్రీగా మూవ్ అయ్యింది. మా ఆయన అది కనుక్కోలేక ఏం పెట్టినారో సామాన్లు, లేకపోతే అన్నం తిన్నాక మీరు బరువు ఎక్కినారేమో అని అంటా ఉండినారు ఇందాక.
గుండు బాగా నున్న కొట్టినారు.
నీకు చెయ్యాలా?
యాభై రూపాయలన్నా ఇరవై రూపాయలు ఇస్తారంట.
ఆ నాకు చేస్తావు, తోలు తీస్తా. ఆ
యాభై రూపాయలు ఇవ్వాలా? ఇరవై ఎవరు పాపం ఎట్టుకెళ్ళి పుట్టెట్టి వాడు తీపిచ్చినారు వాళ్ళు. ఐదు వందల పదహారు లేదు పెట్టలేదు.
నేను అమ్ములు ఇద్దరం ఎగ్గొట్టి వచ్చినాం.
ఏంది ఐదు వందల పదహారు అంటే?
దర్శనం అయిపోయాక షాపింగ్ చేసామన్నమాట. పెద్ద షాపింగ్ ఏం కాదులే, ఆ కారు ఒక్కటి కొనుక్కున్నాడు చిన్ను. ఇంకేం అడిగినా అన్నీ ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తున్నాడు. గాజులు తీసుకోండి అమ్మా అని నాన్న చెప్తే చాలా రేట్ చెప్పినారనమాట. ఇంకా ప్రైసెస్ ఎక్కువ ఉన్నాయని నేనైతే ఏం తీసుకోలేదు.
పాసు ఆపుకో, పాసు
ఈడొద్దు.
వీడు ఎక్కడన్నా ఆపు బా, పిల్లోనికి పాస్ వస్తుందంట, మళ్ళా కార్లో వస్తాడు వీడు.
పిత్తాల పిత్తాల నెక్స్ట్.
దోర్నాల ఎన్ని దోర్నాలే.
ఏమి కొవ్వు ఎక్కువైంది చిన్నదానికి.
నేనేమన్నా ఇది కూడా శివుడు కూడానా?
శివుడే శివుడు. పుల్లా పడేయకూడదు.
ఇలా నేనే కావాలని
ఇదే అరే పుల్లా
వద్దులేబ్బా, అది గలీజ్ ఉంటుంది, వద్దు కానీ
ఏంది చెట్లు
వీడియో తీస్తున్నారు.
వీడియో తీస్తా.
వీడియో నా సెల్ ఆన్ అవుతుందా లేదా చూద్దాము.
ఏంది అది ఫస్ట్ దా సెకండ్ ఫస్ట్
ఛార్జర్ ఉన్నట్టుందా లేదా?
బా వద్దురా నాయన, వీళ్ళు బిస్కెట్ల కోసం కొట్లాడుతున్నారు.
నీ బిస్కెట్ వాని బిస్కెట్ ప్యాకెట్ వానికి
ఎందుకు అడ్డ చింపి పెట్టినావు? అది రావడమే అట్ట వచ్చింది, నేనేం చేయాలా? మరి రావడం ఇప్పుడు చించుతట్టుంటుందా?
అవురే. మేము ఇక్కడ బేస్తార్పేటలో వెళ్తున్నాము. ఇక్కడ వినాయకుడిని నిమజ్జనానికి అయితే తీసుకెళ్తూ ఉన్నారు. శ్రీశైలంలో కూడా చాలా చోట్ల వినాయకుడిని పెట్టినారు. నేనైతే వీడియో తీయలేదు. అక్కడ పదకొండు రోజులకేమో నిమజ్జనం. ఇంకా దోర్నా మా చిన్ను పాస్ వస్తుందని చెప్పినాడు కదా, మా ఆయన అయితే ఎక్కడ ఆపలేదు. దోర్నాలకు వచ్చిన తర్వాత ఆపినాడు. ఇంకా అప్పుడే నేను కూడా ముందు సీట్లు అయితే వచ్చి కూర్చున్నాను. దోర్నాల దాటిన తర్వాత ఒక టీ షాప్ కనిపిస్తే ఇంకా ఈయన మా నాన్న టీ తాగారనమాట. ఇంకా పిల్లలైతే బిస్కెట్ ప్యాకెట్స్ అవి కొనుక్కున్నారు. చూసుకోలేదనమాట, దానికి సీల్ అంతా ఏదో కాలిపోయినట్టుగా ఉంది. ఆ బిస్కెట్ ప్యాకెట్ కోసం అయితే ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారు ఇందాక. భోంచేసిన వెంటనే బయలుదేరాం కదా, ఇంకా నిద్ర వస్తుంటుంది అని నాన్ననైతే వెనక్కి పంపించినాను. నాన్న కాసేపు పడుకుంటాడని. నేనైతే ముందు సీట్లో అయితే కూర్చున్నాను. నేను చిన్ను ఇద్దరం కూర్చున్నాము. మా ఆయన సీరియస్గా అయితే డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. తను కూడా ఇంకా తనకి నిద్ర మబ్బు వచ్చినట్టు ఉంటుంది అని ఇంకా మేమిద్దరం వాగుతూనే ఉన్నామన్నమాట. మా వాగుడికి మా ఆయన నిద్ర మబ్బు అవన్నీ వదిలిపోతాయి అని చెప్పేసి అయితే ముందర ఇద్దరం కూర్చున్నాము.
ఇద్దు చూడు,
ఆపు
ఏం చూస్తావురా? ఏం లేదా,
ఈడ ఏముంది
చూస్తా లోపల పోయి.
ఏం జంతువులు గింతువులు ఏం పార్క్ అట్లా ఏం లేదు.
లోపలికి పంపించారట.
పార్క్?
జంతువులు లేవే, జంతువులు లేవే, ఏమి
డబ్బులు కడితేనే లోపలికి తీసుకెళ్ళేది. ఏం లేవు, ఊరికే ఫోటో.
ఎందుకు
ఏదో
ఎందుకు అడుస్తావురా?
వరుస పొద్దు.
చూద్దాం వాళ్ళకి.
ఘాట్ సెక్షన్ దాటేసి గాజులపల్లెకైతే వచ్చాము. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంటే ఇంటికి కూడా వెళ్ళిపోతామన్నమాట. ఇంకా రాత్రి ఏం చేస్తావో తినడానికని డిస్కషన్ జరుగుతూ ఉంది. మా ఆయన రొట్టె చేయమన్నాడు, నేనైతే ఉప్మా చేస్తా అన్నాను. పిల్లలైతే మాకు అయితే ఉప్మా మేము తిన్నాము అని చెప్పినారు. సరేలే దోశ పిండి ఉంది, దోశ వేసిస్తానులే అని చెప్పాను. ఎంత జర్నీ చేసి వచ్చినా ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఆడవాళ్ళం మన డ్యూటీకి మనం ఎక్కాల్సిందే అనమాట వంట చేయడానికి. ఇంకా ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాము. అప్పుడే అయిపోయిందా జర్నీ అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చాలా సేపు వెళ్తున్నట్టు అనిపిస్తుంది. అదే ఇంటికి వచ్చేటప్పుడు అయితే చాలా త్వరగా ఇంటికి వచ్చేసినామా అనిపిస్తుంది. మా టూ డేస్ హాలిడేస్ అయితే ఇలా జరిగిపోయాయి జర్నీలోనే సరదా సరదాగా. మరి మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి.